ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇది పదహారు కాయల ఓరియంట్ ఫ్యాన్ అన్నమాట. ఓరియంట్ కంపెనీకి చెందింది ఇది. పదహారు కాయలు, పదహారు కాయల వైండింగ్ డేటా అన్నమాట. మొత్తం సిక్స్టీన్ స్లాట్ల వరకు ఉంటాయి. మొత్తం టాప్ అంతే ఉంటది, బాటమ్ అంతే ఉంటది. దీనికి ఫిఫ్టీన్ ఎంఎం పేపర్ వస్తుంది. ఈ పేపర్ కూడా మనకి దొరుకుతుంది కాబట్టి ఫిఫ్టీన్ ఎంఎం కొంచెం మందం ఉంటది. కోర్ కూడా చూడొచ్చు. దీనికి మనం వైండింగ్ డేటా ఏంటో తెలుసుకుందాం. అసలు ఎన్ని టర్మ్స్ వస్తాయి ఏంటనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇక్కడ మీటర్లో ఒక కాయిల్ వేయటం జరిగింది. ఒకటే కాయిల్ వేసాను. ఈ కాయిల్ వైండింగ్ అయిపోయింది. త్రీ థర్టీ త్రీ టర్మ్స్ పడింది అనమాట. నేను మామూలుగా మిషన్లో నేను ఎంత ఫీడ్ చేశానంటే చూద్దాం. ఈ సెటప్ బటన్ ఒకటి నొక్కితే మనం ఎంత ఫీడ్ చేసింది కూడా అర్థమవుతుంది. టూ నైంటీ టర్మ్స్ అనేది నేను ఫీడ్ చేశాను అనమాట. ఇది మనకి స్టాప్ అయ్యి ఈ టర్మ్స్ మనం ఫీడ్ చేసిన టర్మ్స్ ఆగిపోయేసరికి ఇక్కడికి మనకి మూడు వందల ముప్పై మూడు టర్మ్స్ వచ్చిందనమాట. ఇప్పుడు మనం గ్రీన్ బటన్ వేసాము, అంటే మనకి ఫార్వర్డ్ అనేది వేసాము. ఇప్పుడు ఫార్వర్డ్ అయిపోయింది. రివర్స్ వేయాలన్నమాట మనం. ఇప్పుడు రివర్స్ వేయాలి. చూద్దాం రివర్స్ ఎలా వేస్తామో. చూడొచ్చు, మనం ఇప్పుడైతే ఫార్వర్డ్ అయిపోయింది. రివర్స్ అనేది వేయాలన్నమాట. ఇందాక ఇటు తిరిగింది, ఇట్లా ఈ వైజ్గా క్లాక్ వైజ్గా మనకి క్లాక్ వైజ్గా తిరిగింది. ఇప్పుడు మనకి యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతుంది అనమాట. చూద్దాం, ఇప్పుడు మనం ఫార్వర్డ్ అయితే ఈ బటన్ వస్తుంది, రివర్స్ అయితే ఈ బటన్ వస్తుంది. ఇది ఆఫ్ చేసేది మధ్యలో తెగటం కానీ చిక్కుపడటం కానీ అట్లా వచ్చినప్పుడు మనం ఆపుకోవాల్సి వచ్చినప్పుడు ఈ రెడ్ బటన్ అనేది ఉంటది. అయితే ఇప్పుడు మనం చూద్దాం, ఆన్ చేసి చూద్దాం. అయితే వేసాను రివర్స్ రివర్స్ కాయిల్ ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్, అట్లా లెఫ్ట్ రైట్ కాంబినేషన్లో మనకి కాయిల్ అనేది ఫ్యాన్ వైండింగ్ అట్లా ఉంటది. ఇప్పుడు చూడండి, ఇందాక ముప్పై మూడు పడింది, ఇప్పుడు ముప్పై నాలుగు టర్మ్స్ అనేది. ఈ టర్మ్స్ అనేవి ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న మనం ఈ అడ్జస్ట్మెంట్ వల్ల కూడా టర్మ్స్ పెరగటం తగ్గటం అనేది జరుగుతుంది. ఇది కొంచెం టైట్గా పెట్టుకుంటే టర్మ్స్ తక్కువ పడతాయి, ఒక ఐదు పది టర్మ్స్ తక్కువ పడతాయి. లేదు మామూలుగా ఫ్రీగా పెట్టుకుంటే మనకి టర్మ్స్ అనేవి తగ్గటం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొక కాయిల్ వేసుకోవాలి.
మనం థర్డ్ కాయలు వేస్తున్నాం అనమాట. సేమ్ అదే విధంగా మనం పదహారు కాయలు మొత్తం వైండింగ్ అదే విధంగా చేయాలి. మొత్తం చూపించాలంటే టైం కూడా చాలా తీసుకుంటుంది కాబట్టి నెక్స్ట్ మనం పూర్తిగా లాస్ట్ కాయల వరకు వెళ్ళిపోదాం. లాస్ట్ కాయలు అనమాట. మనకి లాస్ట్ కాయలు అన్నీ అయిపోయినాయి. వైండింగ్ అనేది మొత్తం పదహారు కాయలు అనేవి వేసేసినాం. చూడండి, లాస్ట్ కాయలు వైండింగ్ అనమాట. మనకి టర్మ్స్ కూడా విధంగా ఉంది. మనకి లాస్ట్ వచ్చేసి ఇది వస్తుంది బటన్. ఆన్ చేసారు. ఇప్పుడు మనం ఈ దీనికి అనేది పేపర్ పెట్టుకోవాలి. బాడీ షార్ట్ రాకుండా పేపర్ పెట్టుకోవాలి, టాప్ పేపర్. చూడండి, మనకి టర్మ్స్ కూడా అంతే పడ్డాయి, మూడు వందల ముప్పై రెండు టర్మ్స్ పడ్డాయి. ఈ లాక్ అనేది అడ్జస్ట్మెంట్ చేశాను, లేదంటే పది టర్మ్స్ దాకా ఎక్కువ పడి ఉండేవి. లాక్ అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ వల్ల మనకి టైట్ పడటం జరుగుతుంది. చూడొచ్చు. ఇప్పుడు మనం దీనికి పేపర్ పెట్టేసుకొని సెట్ చే సిరీస్ సెట్ చేసుకొని టాప్ పేపర్ పెట్టేసుకొని మళ్ళీ టాప్ వైండింగ్ చేద్దాం. మనమైతే వైండింగ్ పేపర్ పెట్టేసాం ఫ్రెండ్స్. మొత్తం చూడండి, పేపర్ అయితే పెట్టేసాం. బాడీకి బాడీ షార్ట్ రాకుండా పెట్టేసాము. మొత్తం పదహారు కాయలకి అయితే పెట్టేసాం. పేపర్ పెట్టేసాం ఫ్రెండ్స్. వైండింగ్ పేపర్ మొత్తం బాడీ షార్ట్ రాకుండా పెట్టేసాము. చూడొచ్చు, ఇట్లా నీట్గా పేపర్ పెట్టేసుకుంటే మళ్ళీ మనం ఈ స్లాట్ పేపర్ అనేది పెట్టుకోవాలి. ఈ పేపర్ పెట్టుకొని టాప్ వేయాలి. సరే, అయితే ఈ వైండింగ్ అనేది ఇది స్టార్టింగ్కి వస్తుంది. ఇది స్టార్టింగ్ది, ఇది ఎండింగ్ది అనమాట. స్టార్టింగ్, ఇది ఎండింగ్. ఈ రెండు కలవకుండా ఈ సెంటర్ పేపర్ అనేది పెట్టాలి. సెంటర్లో ఉన్నది పేపర్ పెట్టాలి, తప్పనిసరిగా పేపర్ పెట్టేసుకోవాలి. లేదంటే డైరెక్ట్ అవుతుంది. ఇది ఇది రెండు కలిసి కరెంట్ ఇక్కడ నుంచి ఇక్కడికే పాస్ అవుతుంది. ఇదంతా తిరిగి రాకుండా మనకి ఇట్లా తిరిగి రావాలి కాబట్టి కరెంటు తిరిగి రాకుండా ఇక్కడ నుంచి దీనికి దీనికే అవుతుంది. ఫ్యాను తిరగదు. వైండింగ్ చూస్తే మంచిగా ఉంటుంది, మంచిగా ఉండి మనకు ఫ్యాన్ అనేది తిరగదనమాట ఈ పేపర్ లేకపోతే. చిన్న మిస్టేక్ చేయొద్దు. ఈ మిస్టేక్ వల్ల ఫ్యాన్ కూడా తిరగదు, అర్థం కాదు, చాలా ఇబ్బంది పడాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మనమైతే పేపర్ పెట్టేసుకున్నాం. బాడీ షాట్ రాకుండా పేపర్ పెట్టేసుకున్నాం. పైన టాప్ పేపర్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీనికి మనకి ఈ దీనికి వచ్చే డై చూడాలన్నమాట. పదహారు కాయల డై, పదహారు కాయల డై పెట్టాలి ఇప్పుడు మనం. ఇప్పుడు మామూలుగా సి అనే ఉంటాయి, మా మామూలుగా మిషన్తో పాటు వచ్చేవి. ఇక్కడ సి అని రాసి ఉంటుంది చూడండి. ఇది ఇది వస్తుందన్నమాట.
ఓన్లీ స్టార్టింగ్కే మనం సపరేట్గా ఒక డై అనేది చేయించుకోవాలి ఓరియంట్కి, మిగతా వాటికైతే రాదు. చూద్దాం, డై పెట్టి చూస్తున్నాను వస్తుందా రాదని, పక్కాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది మనకి మిషన్కి ఎక్కిచ్చేసి టాప్ వైండింగ్ అనేది మనం చేయాలన్నమాట. మనకి వైండింగ్ ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఫస్ట్ స్టార్టింగ్ కాయిల్ ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ నుండి మాత్రమే మళ్ళీ మనం కామన్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ రెండు కామన్ మళ్ళీ కామన్ ఆర్వైబి కనెక్షన్ దగ్గర తేడా వస్తుంది కాబట్టి ఆ తేడా రాకుండా ఉండాలంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ స్టార్ట్ చేసామో ఆ కాయిల్ నెత్తిన మళ్ళీ కాయిల్ రన్నింగ్ వేయాలన్నమాట టాప్లో. అదే సాదిగా మనం ఒక కాయిల్ చేంజ్ అయినా కూడా మనకి కనెక్షన్ రాదు, లోడ్ తీసుకుంటుంది అనమాట స్టార్టింగ్ మీద లోడ్ పడి. చూడండి మనం అయితే వేసాము, మొత్తం కరెక్ట్గా అయితే మనం కామన్ స్టార్టింగ్ ఎక్కడ వేసామో అక్కడే వేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే మనం ఆన్ చేద్దాం. సేమ్ ఇందాక ఫార్వర్డ్ రివర్స్ వేసాం కదా, అదేవిధంగా టాప్ కూడా. ఇప్పుడు సెకండ్ కాయిల్ అనమాట, పదహారు కాయిల్లో సెకండ్ కాయిల్ రివర్స్ కౌంటింగ్ కూడా పడుతుంది. చాలా స్పీడ్ ఉంటుంది ఇది మిషన్ అయితే, చాలా స్పీడ్ ఉంటుంది. అయిపోయింది, కాయిల్ కూడా అయిపోయింది. చూడండి మీకు ఎలా వచ్చిందో ఫినిషింగ్ కూడా కామెంట్ పెట్టండి. చాలా చక్కగా అయితే వచ్చింది. వైండింగ్ అయితే పూర్తి అయిపోయింది, పదహారు కాయలు వేసేసాం. దానికి మనం వైండింగ్ పూర్తి చేసాం. దీనికి మనం పేపర్ పెట్టుకోవాలన్నమాట, స్లాట్ పేపర్ బాడీ కానకుండా.
ఈ విధంగా పేపర్ పెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం పదహారు కాయలకి పూర్తిగా ప్యాకింగ్ అలాగా చేసేసేయాలి. పేపర్ అయితే పెట్టేసాం. మొత్తానికి మనం పేపర్ పెట్టి ప్యాక్ చేసేసాం వైండింగ్ని. మొత్తం నీట్గా చేసుకోవాలి, లేదంటే బాడీ షార్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కనెక్షన్ వేసుకోవాలన్నమాట. కనెక్షన్ ఈ రెండు వైర్లు, ఇవి రెండు వైర్లు, నాలుగు వైర్లు, ఇవి రెండు వైర్లు, నాలుగు వైర్లు ఉంటాయి. ఇవి రెండు కామన్ అన్నమాట. కరెక్ట్గా లోపల పేపర్ మీద పక్కనే స్లాట్లో రావాలి. ఈ రెండు పక్క పక్కనే రావాలన్నమాట ఈ కనెక్షన్. ఇవి తేడా వస్తే మళ్ళీ వైండింగ్ హీట్ అయి కాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చేంజ్ అయినా కూడా కాలిపోతూ ఉంటాయి. ఈ స్టార్టింగు ఎండింగు ఇవి కలవకూడదు. ఈ సెంటర్ పేపర్ అనేది ఒక్క లీడ్ కూడా అటు ఇటు ఇటు అటు పడకుండా పేపర్ అనేది సెంటర్ పేపర్ పెట్టేయాలి, దీనిలో అయినా దీనిలో అయినా. ఇదే మెయిన్. ఈ వైండింగ్ అంతా చేసింది ఒకలా అయితే ఈ రెండు పేపర్లు పెట్టడంలో ఒకలాగా ఉంటుంది అన్నమాట. ఇది గమనించండి. కనెక్షన్ అయితే ఇచ్చేసాను. ఈ చూడొచ్చు, పక్క పక్కన కామన్ అన్నమాట. ఇది స్టార్టింగ్ ఎండింగ్ కోసా, స్టార్టింగ్ స్టార్టింగ్ ఎండింగ్ కోసా మామూలుగా స్టార్టింగ్ అన్నమాట. వైర్ కెపాసిటర్ వైర్ వస్తుంది. ఇది రన్నింగ్ ఎండింగ్ కోసా. దీని మీద లోడ్ ఉంటుంది అనమాట. దీని మీద దీని మీద లోడ్ ఉంటుంది. ఇప్పుడు మనం లూపింగ్ కూడా హెచ్ క్లాస్ లెవెల్తోని మనం హెవీ లూపింగ్ కూడా చేసామన్నమాట. ఇప్పుడు ఇవి ఎక్కించుకొని కనెక్షన్ కొట్టుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా మంచి స్లీవ్లు వేస్తే కనెక్షన్ హీట్ కాకుండా కొన్ని మెయిన్ వైండింగ్ కూడా ఎక్కువ రోజులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి మామూలు స్లీవ్ల కంటే కూడా కొంచెం క్వాలిటీ స్లీవ్లు వాడితే బాగుంటుంది అన్నమాట. వైండింగ్ అయితే పూర్తి చేసాం మొత్తానికి. కనెక్షన్ కూడా వేసాను. ఈ కనెక్షన్ వేసేది కూడా చూపించలేదు, ఎందుకంటే అక్కడనే ఉన్నాను, వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి చూపించలేదన్నమాట. ఈ బుష్ టైప్ అన్నమాట. దీనికి బేరింగ్ ఉండదు, కింద బుష్ అన్నమాట, పైన బేరింగ్ ఉంటుంది. అయితే వైండింగ్ పూర్తయింది ఫ్రెండ్స్. ఇది ఫిట్ చేసుకోవడమే. ఇది ఫ్యాన్ అయితే ఓరియంట్ ఫ్యాన్, దీని వైండింగ్.